విజయవాడ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో చౌడేపల్లి ప్రజలు. చౌడేపల్లి న్యాయ సమత విగ్రహ ఆవిష్కరణకి తరలి వెళ్లిన ఏర్పేడు అంబేద్కర్ యువజన సంఘం నాయకులు ప్రపంచ మేధావి, భారతరత్న, అలుపెరగని దళిత జాతి ముద్దుబిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున పంతొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో నూట ఇరవై ఐదు అడుగుల మహాశిల్పం ప్రతిష్ఠించడం ఎంతో గర్వించదగ్గ విషయం. రాజ్యాంగాన్ని రచించడం వల్ల ఈరోజు అతని యొక్క సేవల్ని గుర్తించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గొప్ప విగ్రహాన్ని ఆవిష్కరించడం భారతదేశ చరిత్రలోనే మర్చిపోలేని, మరపురాని ఘట్టమని తెలియజేశారు. అదేవిధంగా సమాజంలో సమసమాజ స్థాపనకి ప్రత్యేకమైన చట్టాల్ని తయారు చేయాలని, దళితులకి ప్రత్యేక స్థానాన్ని కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వైకాపా మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు వరదన గోవిందయ్య, ఉత్తరాది హరిప్రసాద్, వసంతపల్లి శంకరయ్య, వెంకటరమణ, రామానుజులు, శ్రీనివాసులు, సర్పంచ్ కదిరప్ప, నవీన్ తదితర అంబేద్కర్ వారసులందరూ విగ్రహావిష్కరణకి హాజరయ్యారు.